ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ferty nine అంటే సంతానం, ferty nine అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular T V. నమస్తే మ్యామ్. మ్యామ్, చాలా మందికి పిల్లలు లేని తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో ఒక- ఒకలాంటి బాధ ఉంటుంది. సో వాళ్ళందరి కలను సాకారం చేసే విధంగా, అండ్ that పిల్లలు లేని వాళ్ళు ఐవీఎఫ్ కానీ ఇవి చేయించుకోవాలంటే చాలా కాస్ట్లీ నవే డేస్. సో వాళ్ళందరూ అఫోర్డ్ చేయగలిగే ప్రైజెస్లో కొంతమంది దగ్గర అయితే ఆ, కొంచెం ఫ్రీగా కూడా మీరు చేస్తున్నారు, సర్వీసెస్ అందిస్తున్నారు. వాటి గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సో నమస్తే అండి, నేను doctor Shruti, ferty nine fertility center L V Nagar బ్రాంచ్లో ఉంటున్నానండి. సో డెఫినెట్లీ యాంకర్ గారు చెప్పినట్టు చాలామంది చైల్డ్లెస్ కపుల్స్ ఉన్నారు. అందరూ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు. సో ఫీమేల్ ప్రాబ్లమ్స్ అని, మేల్ ప్రాబ్లమ్స్ అని చాలామందికి ఇప్పుడిప్పుడు అవగాహన వస్తోందండి ముందుకు రావాలని. కొంతమంది అయితే ఇంకా మనీ గురించి ఆలోచించి అసలు ముందుకు రావడానికి కూడా చాలా హెసిటేట్ చేస్తున్నారు. ఇలాంటివి మేము గమనించామండి. అంటే మాకు వచ్చే పేషెంట్స్ చెప్పడము, లేదా మా సొసైటీలో మా ఫ్యామిలీస్లోనే మేము చాలామందిని చూసాము. జస్ట్ డబ్బులు లేకపోవడం వల్ల ట్రీట్మెంట్ చేయించుకోలేదు. ఇరవై సంవత్సరాలు అవుతోంది, ముప్పై సంవత్సరాలు అవుతోంది మ్యారేజ్ అయ్యి, బట్ స్టిల్ మాకు ఎక్కడ అవుతుందండి, మనీ లేదు కదా అంటారు. సో ఇలాంటివి అబ్జర్వ్ చేసి వీళ్ళని కూడా అడ్రస్ చేయాలని చెప్పి చాలా ఆఫర్సే చేశామండి. More than fifteen or twenty offers ఇప్పటి వరకు పెట్టాము. ఫ్రీ ఐయుఐ క్యాంప్ అని, ఒక్కొక్క ఫిఫ్టీ పర్సెంట్ ఐవీఎఫ్ డిస్కౌంట్ అని చాలా ఆఫర్సే పెట్టాం. Free consultations, free andrology consultation. So this Father's Day, ఈ ఫాదర్స్ డే ఫిఫ్టీన్త్ జూన్ మన ఎన్సీఎల్ బ్రాంచ్లో సెలబ్రేషన్స్ భాగంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఐవీఎఫ్ పైన డిస్కౌంట్ అందజేస్తున్నామండి. సో ఎంతో మందికి వాళ్ళకి ఐవీఎఫ్ అవసరం అని తెలుసు, కానీ డబ్బులు లేక ముందుకు రావట్లేదు. సో ఇలాంటి వాళ్ళకి స్పెసిఫిక్గా అడ్రస్ చేస్తూ ఈ ఆఫర్ అనౌన్స్ చేస్తున్నాము. సో దీంట్లో ఫ్రీ స్కానింగ్ ఉంటుంది, ఫ్రీ ఎక్స్పర్ట్ కన్సల్టేషన్ ఉంటుంది, ఆండ్రాలజిస్ట్ కన్సల్టేషన్ ఉంటుంది. సో ఇలాంటి చాలా ఆఫర్స్ మీరు తెలుసుకోవచ్చు. సో చాలామంది ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ముందుకు రండి, ferty nine అప్రోచ్ అవ్వండి, సర్వీసెస్ని పొందండి.
మ్యామ్, యాక్చువల్గా చెప్పాలి అని అంటే ఆ, పిల్లలు లేని వాళ్ళకి మేము కంపల్సరీగా మీకు అంటే తల్లి అయ్యేలాగా చేస్తాము, సమ్ ట్రీట్మెంట్స్ మేము ఫ్రీగా ఇస్తాము, ఇట్లా రకరకాలుగా మనం సెంటర్స్ చూస్తూ ఉన్నాం. చాలామంది ఉన్న డబ్బులన్నీ కూడబెట్టుకుని వాళ్ళకి మనీ ఇచ్చి సో పాజిటివ్ రిజల్ట్ రాని వాళ్ళని కూడా చాలా మందిని చూసాం. అంటే కొంతమంది మోసపోతున్నారు కూడా నిజంగా చెప్పాలంటే. సో ఈ ferty nine స్పెషాలిటీ గురించి ఒకసారి చెప్తారా? మీరు ఎలా అష్యూరెన్స్ ఇస్తారు, వాళ్ళకి ఎలాంటి భరోసా కల్పిస్తారు?
So I'm proud to say that మన ferty nine వరల్డ్లో కానీ లేదా ఎప్పుడైనా కొత్త టెక్నాలజీ అనౌన్స్ అయినా, కొత్త టెక్నాలజీ లాంచ్ అయినా కూడా ఇమీడియట్గా ఫర్టీ నైన్లో మనము లాంచ్ చేసుకుంటామండి. జిల్ట్రిక్స్ కానివ్వండి, లేదా మైక్రోఫ్లూయిడిక్స్ కానివ్వండి, టెకోనామ్ యూస్ చేయడం కానివ్వండి, ప్రతి ఒక్క స్టెప్లో మనం వరల్డ్ క్లాస్ టెక్నాలజీ అందజేస్తామండి. అది కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో. సో నార్మల్గా కాకుండా ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ వచ్చే టెక్నాలజీస్ అన్నీ కూడా ferty nine అడాప్ట్ చేసుకుంటుందండి. So because we use advance technology in affordable prices, వేరే సెంటర్స్తో పోలిస్తే మా దగ్గర సక్సెస్ బాగుంటుంది అండ్ వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ మీకు అందుతుంది. సో ఎక్కడో యూఎస్కి, దుబాయ్కి వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఆ టెక్నాలజీనే మనము అన్ని సెంటర్స్లో మనము అడాప్ట్ చేసుకున్నాము. So I'm proud again to say that we have world class technology with good success rates at affordable prices.
And one more ma'am, సాధారణంగా చాలా మంది టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ నుంచి పిల్లలు లేరు అంటారు. ట్వంటీస్లో నుంచి వాళ్ళకి తెలుస్తుంది, రైట్? అంటే పిల్లలు పుట్టకపోవచ్చు అని. ఒక ట్వంటీ ఇయర్స్ వరకు అట్లా ఏదో డ్రాగ్ చేస్తూ ఉంటారు. సో ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా? ఎనీ ఏజ్ గ్రూప్ మిమ్మల్ని అంటే ఆ, మి- మిమ్మల్ని సంప్రదించవచ్చా? మీరు ఏం చెప్తారు?
సో యాక్చువల్లీ అండి, పీక్ fertility వచ్చేసి ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్ వరకు పీక్ fertility ఉంటుంది అనమాట. సో థర్టీ ఫైవ్ తర్వాత fertility డిక్లైన్ అవుతూ ఉంటుంది. సో ముందే ప్రాబ్లం తెలుసుకున్న వాళ్ళు డిలే చేయకుండా వెంటనే అప్రోచ్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ అండి. So age age related fertility decline చాలా చూస్తాం. సో ఎవరైతే ఏజ్ పైబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సక్సెస్ రేట్ కొంచెం తక్కువగా ఉంటుంది. So younger the age, more the success. So age ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా మనము ఏ రకమై ఏ రకంగా మనం ట్రీట్ చేయగలుగుతాము, వాళ్ళకి ఎలాంటి అడ్వాన్స్ టెక్నాలజీ యూస్ చేసి ప్రెగ్నెన్సీ ఇవ్వగలుగుతామో మనం అసెస్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తామండి. But the younger the age, the more the success. So problem already తెలిసి ఉన్న వాళ్ళు మీరు ట్రీట్మెంట్ కోసం కాదండి, జస్ట్ కన్సల్టేషన్ కోసం ఒక్కసారి రండి. మీకు ఏం ఆప్షన్స్ ఉన్నాయి, ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయో డిస్కస్ చేస్తే then మీకు అవేర్నెస్ వస్తుంది whether to come for the treatment or not. So we're here to talk to you, to help you out as a friend, not as a doctor. Friend లాగా మేము మీకు ఒక సలహా ఇస్తామండి, దాన్ని బట్టి మీరు ట్రీట్మెంట్కి రావచ్చు.
సో తెలంగాణలో అంటే తెలంగాణ సరౌండింగ్స్ వాళ్ళందరూ ferty nine అంటే తెలిసి వచ్చేస్తూ ఉంటారు. సో ఇన్ కేస్ ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, ఆ, ఆ, ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి, మేము ఎట్లా అప్రోచ్ అవ్వాలని కూడా ఒక క్వశ్చన్ ఉంటుంది. ఒకసారి మీ బ్రాంచెస్ కోసం చెప్తారా?
సో తెలంగాణలో ఇప్పటికే మనకి బ్రాంచెస్ ఉండడం జరిగిందండి. బట్ ఆంధ్రప్రదేశ్లో కూడా వైజాగ్ అండ్ విజయవాడలో రన్నింగ్ బ్రాంచెస్ మనకు ఉన్నాయి. వీటితో పాటు రెండు కొత్త బ్రాంచెస్ పెట్టామండి, రాజమండ్రి అండ్ తిరుపతి. సో ఈ టూ న్యూ సెంటర్స్ సో ఇంకా ఎక్స్పాండ్ చేశాము. సో రాజమండ్రి, తిరుపతి వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేశారు. అక్కడి నుంచి కూడా చాలా మంది కపుల్స్ అడగడం జరిగింది, మాకు ఇక్కడ సెంటర్ పెట్టచ్చు కదా, అంత దూరము రాకుండా మాకే ఇక్కడ ఉంటే బాగుండేది అన్న ఒక ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేశారు. దానికోసం టూ న్యూ సెంటర్స్ లాంచ్ చేశాం. Already functional, but official launch కూడా చేయబోతున్నాం.
Thank you so much ma'am. ఎవరైతే పేరెంట్స్ పిల్లలు లేక బాధపడుతున్నారో అండ్ మనీ అఫోర్డ్ చేయలేకపోతున్నారో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పారు. అండ్ సక్సెస్ రేట్ కూడా ఫెర్టీ నైన్కి చాలా బాగుండింది. అంటే చాలామంది మోసపోతున్నారు, రైట్, లక్షలు లక్షలు పెట్టి. బట్ ఎంతైతే వాళ్ళు అమౌంట్ పే చేస్తున్నారో దానికి వాళ్ళకి ఒక అష్యూరెన్స్ ఇస్తూ వాళ్ళు పేరెంట్స్ అయ్యేలాగా వాళ్ళ కలను సాకారం చేస్తున్నారు. Thank you so much.